హాయ్ ఫ్రెండ్స్, కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న అండి. భారతదేశపు 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు కానున్నారు? ఆన్సర్ వచ్చేసరికి జస్టిస్ భూషణ్ గవాయ్. జస్టిస్ భూషణ్ గవాయ్ గారు. మన ట్రిక్ వచ్చేసరికి ఇద్దరు గవాయిలను తీసుకొని సుప్రీంకోర్టు వెళ్ళాను. కోర్టుకే కదండి మనం గవాయిలను తీసుకెళ్తాం. గవాయ్ అంటే తెలుసు కదండి. గవా అంటే సాక్షి అనేసి అర్థం అండి. గవా అంటే తెలుగులో సాక్షి అనేసి అర్థం అండి. చాలా వరకు తెలుసు అనుకుంటున్నాను. మన వాడక భాషలో గవాయి అనేసి మాట్లాడుతుంటాం. ఇక్కడ ఇద్దరు అంటే 52వ, రెండు అంటే ఇద్దరు అండి. గవాయిలను, గవాయి అంటే భూషణ్ గవాయి గారు. గవాయి అంటే ఎవరండి? భూషణ్ గవాయి గారు. తీసుకొని ఎక్కడికి వెళ్ళారండి? Supreme court. Supreme court అంటే అండి ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. అదేవిధంగా ప్రస్తుతం 51వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వచ్చేసరికి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారండి. ఇక మన ట్రిక్ వచ్చేసరికి ప్రతి ఒక్క జీవికి న్యాయం చేస్తానండి. న్యాయమూర్తి అన్నప్పుడు ఏం చేయాలండి? ప్రతి ఒక్క జీవికి న్యాయం చేయాలి కదా. ఇక్కడ ప్రతి ఒక్క, ఒక్క అంటే 51వ, ప్రతి ఒక్క జీవికి, జీవికి అంటే సంజీవ్ అండి. జీవు సంజీవ్, సంజీవ్ ఖన్నా గారు. ప్రతి ఒక్క జీవికి న్యాయం చేస్తా. న్యాయం చేస్తా అంటే ఏంటంటే ఇక్కడ ప్రధాన న్యాయమూర్తి గారు సంజీవ్ గారు మే 13వ తారీఖు రిటైర్మెంట్ కానున్నారు. ఆయన స్థానంలో జస్టిస్ భూషణ్ గవాయ్ గారు రావడం జరుగుతుందండి.